హాయ్ besties, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగానే ఉన్నామండి. ఈరోజు స్పెషల్ డే అండి నాకు, ఎందుకంటే మా పెద్ద అబ్బాయి బర్త్డే. సో ఈరోజు ఆడికి 19 సంవత్సరాలు అండి. ఈ రోజు 19 సంవత్సరాలు వస్తున్నాయి. సో దేవుడికి పూజ చేసుకున్నాను. మీరు కూడా వారిని ఆశీర్వదించండి.
Hello sir.
చెప్పండి.
సాంబార్ పెడతామని చెప్పి 1 వీక్ నుంచి అంటూనే ఉన్నా, సాంబార్ పెట్టడమే లేదు.
ఓకే ఓకే, సాటర్డేగా సాంబార్ పెట్టుకుందాంలే సాటర్డే.
అయితే మాకు సాంబార్ ఎలా మనం చేసుకుంటామా మా ఫాలోవర్స్కి, I mean సబ్స్క్రైబర్స్కి చెప్తావా?
ఓ షూర్, చెప్దాం.
స్టార్ట్ చేద్దామా?
యా, స్టార్ట్ చేద్దాం.
మరి సాంబార్కి ఏమేమి కావాలో కూడా చూపించేసాయి.
యా, చెప్దాం.
సాంబార్కి ఏమేమి కావాలి?
సాంబార్కి సాంబార్ ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొన్ని వంకాయలు, ములంకాయలు, టమాటా, సొరకాయ ముక్కలు.
ఇంకేమైనా వేస్తారా?
ఇంకా వేయచ్చు, క్యారెట్ వేయచ్చు, ముల్లంగి వేయచ్చు, గుమ్మడికాయ కూడా వేయచ్చు. కానీ మనం మన ఇంట్లో కూరగాయలు ఎక్కువ తినరు కాబట్టి సో ఇన్ని కూరగాయలతో చేస్తున్నాను.
ఓకే
ఓకే, నాకైతే ఎవరు ఎలా చేస్తారో తెలియదండి. నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తాను. ఫస్ట్ తాలింపు వేసుకుంటాను నేను, తర్వాత మిగతా ప్రాసెస్ మీకు చూపిస్తాను. కానీ స్టవ్ వెలిగించుకుందామండి. నెక్స్ట్ ఆయిల్ పోసుకుందాము. కొంచెం ఎక్కువ ఆయిల్ వేద్దాం, ఎందుకంటే కూరగాయలు కూడా ఫ్రై అవ్వాలి ఇందులో. అవి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి.
తాలింపుకా
నూనె కాగానే వేసేసుకుందాం. ఫస్ట్ నూనె కాగిపోయింది. ఫస్ట్ ఆవాలు, జీలకర్ర వేసేసుకుందాము. నెక్స్ట్ వెల్లుల్లి, ఎండుమిరపకాయలు. కొంచెం పసుపు. ఇప్పుడు సాంబార్లోకి మనం సాంబార్ ఉల్లిపాయలు వేసుకుందాం. ఫస్ట్ సాంబార్ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుందాము. తర్వాత సొరకాయ ముక్కలు, తర్వాత బెండకాయ ముక్కలు, వంకాయ ముక్కలు, నెక్స్ట్ మునక్కాయ ముక్కలు. ఒకసారి కలిపేసుకుందాం మనము. ఒకసారి కలుపుకొని ఇవి మూత పెట్టేద్దామండి, కొంచెం మగ్గేదాకా.
ఎంతసేపు పడుతుంది మగ్గడానికి?
ఒక 15 to 20 minutes పడుతుంది. ఇది మగ్గటానికి 20 మినిట్స్ పడుతుంది కాబట్టి దీనికి మూత పెట్టేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ మనం పప్పు పెట్టేసుకుందాం. సాంబార్లోకి పప్పు కావాలి కదా, పప్పు పెట్టుకుందాం. ఒక గ్లాసులో పప్పు వేసుకుందాము. పప్పు కడిగేసుకున్నాము. పప్పులోకి సరిపడా వాటర్ వేసుకుందాం మనము పప్పు ఉడకటానికి. దీంతోపాటు పప్పులో కొంచెం లైట్గా ఆల్రెడీ మనము ముక్కల్లో పసుపు వేసాము, కొంచెం పప్పులో కూడా కొంచెం పసుపు వేసుకుందాం.
ఒక 3-4 విజిల్స్ వచ్చేదాకా పెట్టుకుందాం. పప్పు మెత్తగా ఉడకాలి.
3 విజిల్ రావాలంటావా?
3 విజిల్ రావాలి. నెక్స్ట్ మనం మగ్గనీయటానికి పెట్టుకున్నాం కదా, ఇది లైట్గా కలిపేసుకుని నెక్స్ట్ ఇందులో మనం కోసి పెట్టుకున్నాం కదా టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. నెక్స్ట్ ఓకే, ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టేద్దాం.
కలిపేసి మూత పెట్టేయాలి.
ఆల్రెడీ నేను ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ చింతపండుని పిసికేసుకుని ముక్కలు వేసుకుందాం. ఎందుకంటే ముక్కలు చింతపండులో ఉడికితే కొంచెం చింతపండు పులుపు పడుతుంది. నెక్స్ట్ దాంతోపాటు కొంచెం ఉప్పు కూడా వేసుకుందాము. ఒకసారి ముక్కలు తిప్పేసుకుందామండి. చూడండి, ముక్కలన్నీ కూడా ఆయిల్లో మంచిగా నీట్గా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం చింతపండు రసం వేసుకుందాం. ఇందులో చింతపండు రసం వేసుకుంటే ఏంటంటే ముక్కలకి పులుపు పడుతుంది. దాంతోపాటు కొంచెం ఉప్పు కూడా వేసేసుకుందాం మనం. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఉప్పు వేస్తున్నాను. చింతపండు ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు ముక్కలు చింతపండులో ఉడుకుతాయి అండ్ ఉప్పు కూడా పడుతుంది. ముక్కకి పులుపు అంత రుచి వస్తుంది. ఇప్పుడు దీని నుంచి తిప్పుకుందామండి. ఆల్రెడీ ఉడికిపోతున్నాయి ముక్కలు, ఉడికే స్టేజ్లో ఉన్నాయి. ఇప్పుడు ఇది స్టేజ్లో మనము ఒక స్పూన్ కారం వేసుకుందాము. నెక్స్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ సాంబార్ మసాలా వేసుకుందాం.
సాంబార్ మసాలా ఏది వాడతావు?
సాంబార్ మసాలా ఎవరెస్ట్ వాడతా.
ఓకే.
ఓకే, సాంబార్ పౌడర్ వేయగానే ఫ్లేవర్ స్టార్ట్ వచ్చేసింది, సాంబార్ వాసన. చూడండి కలర్ కూడా ఎలా అయిపోయిందో. పప్పు ఆల్రెడీ ఉడికిపోయింది, విజిల్స్ వచ్చేసి పప్పు ఉడికిపోయింది.
విజిల్స్ వచ్చాయా?
ఇది కొంచెం ముక్కల్ని ఇంకా కొంచెం ఉడకనిద్దాము, మూత పెట్టేస్తున్నాను. ఓకే, మన పప్పు ఉడికిపోయింది, వేడి తీసేస్తున్నాను. చూడండి పప్పు ఉడికిపోయింది. నెక్స్ట్ మనము పప్పు గుత్తోని మెత్తగా పప్పుని ఇది చేసుకుందాము. కొంచెం వాటర్ వేసుకుందాము. చూడండి ఎంత కలర్ వచ్చిందో. ఆల్మోస్ట్ నాకు తెలిసి ముక్కలు కూడా ఉడికిపోయాయి, ముక్కలు కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనము పప్పు వేసేసుకుందాము.
ఇంకా ఇందులో పప్పుని మరగనిద్దాము.
ఆల్రెడీ అలాగా తాలింపు వేసేసుకున్నాం కాబట్టి.
ఆల్రెడీ మనం ఎలాగ తాలింపు వేసుకున్నాం కాబట్టి ఇంకా తాలింపు వేసుకోవాల్సిన అవసరం లేదు. పప్పు కొంచెం మసులుతున్న టైంలో మనం ఒక ఫ్లేవర్ కోసం కొత్తిమీర వేసుకున్నామంటే మంచి టేస్ట్ వస్తుంది దానికి. ఓకే, సాంబార్ రెసిపీ అయిపోయినట్టు ఇంచుమించు. సాంబార్ మరగటం స్టార్ట్ అయింది. ఇందులో మనం కొత్తిమీర వేసుకున్నాము.
ఇంకా అయిపోయినట్టేనా?
అయిపోయింది, సాంబార్ అయిపోయింది. ఒక్క నిమిషం చూడండి, ముక్కలు కూడా ఎలా ఉడికిపోయినాయి. యా, సాంబార్ అయిపోయిందండి.
తినడమే లేటు.
ఓకే, తినడమే లేట్ ఇంకా మనది.